Hi guys, welcome back to our channel Lucky Studio forty five. So ఈరోజు మేము టామ్ అండ్ జెర్రీ అని ఒక వీడియో తీయబోతున్నాం. సో ఆ వీడియో చూసేటప్పుడు మీకు ఎంత జోక్ వస్తుందో అలాంటి వీడియోస్ పార్ట్స్ తీస్తున్నాం. సో చలో ఆ వీడియో ఏంటో చూద్దాం, పదండి. ఏ ఏ చూప్
అంటాము
అటు వెళ్ళి రింగ రింగ రోజెస్ ఆడుతున్నాడండి
ఆడుకోను.
దాన్ని. ఎంత అల్లరి చేస్తారు మీరు, ఎక్కడ ఒక్క ప్లేస్లో వదిలిపెట్టకపోతే చూడు. అమ్మయ్య వీళ్ళ అమ్మయ్య వీలైతే ఆడుకోవడానికి పోయిన మనం పడుకుందాం కొంచెం మనకు రెస్ట్గా.
మళ్ళీ మళ్ళీ ఏమైంది? ఏమైంది? పండుకుంది. మనం వచ్చిన మనం ఏప్రిల్ ఫూల్ చేద్దాం. వర్షనక్కని ఏదైనా చేద్దాం. పద పద.
ఏయ్, ఒక్క రోజు ఒక్క దగ్గర ఉండడం మీ వల్ల కాదా? ఎప్పుడు ఇచ్చినా అల్లరి చేసుకుంటూనే ఉంటారు. లేండి, ప్రశాంతంగా పడుకోనియరు, ఏదో కొట్టినట్టే చేస్తారు.
ఏం చేద్దాం? ఏం చేద్దాం? ఏం చేద్దాం? మేము మేము వర్షనక్కని ఏదో చేయాలనుకున్నాం, కానీ మేము ఏం చేయలేకపోయాం. కానీ ఏం చూద్దాం? ఏం చేద్దాం? ఐడియా. ఏం ఐడియా? ఏం ఐడియా? దానికి చెప్తా.
Video off.
ఇది మంచి ప్లాన్. ఓకే పద. ఇది మంచి ప్లాన్, అందరికంటే మంచి ప్లాన్.
పోండ్రా, మెల్లిగా అడుగుతొస్తా, ఓకేనా?
సరే రండి అక్క.
ఎందుకక్క?
అరే రండి.
ఒక్క నిమిషం పడుకొనియరా అలా మీరు మమ్మల్ని? ప్రశాంతంగా ఒక్క రోజు కూడా ఉండనియరు అసలుకి. ఒక్క తాకిందిరా స్టూల్ జర్నీ.
ఓకే నేను పడుకుంటా మెల్లగా.
మీ సంగతి వీళ్ళేందో కానీ నన్ను నా మీద వాళ్ళు ఏదో స్కెచ్ చేసిండ్రు. ఆ నేను కూడా వాళ్ళ మీద ఏదో ఒకటి వేయకపోతే చెప్దాం వాళ్ళ సంగతి. వీళ్ళు ఎవరు ఇక్కడ లేరు, ఇటు పోయి ఉండొచ్చబ్బా. ఇటే కదా వచ్చింది, మరి ఎక్కడ ఉన్నారు అసలు? ఎక్కడ పోయింది ఆరుషి? మళ్ళీ మళ్ళీ మీ సంగతి నేను తర్వాత చూస్తాను. ఏం చూస్తారా? మా వీడియో కనుక
నచ్చిందంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఆపండి ఆపండి నేను చెప్తా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
మళ్ళా మళ్ళా.
నచ్చినట్టంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to our channel Lucky Studio four five. మరిన్ని వీడియోస్ కోసం మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ చెప్పండి రా.